चलो चलो।
వాయువ్య బంగాళాఖాతం ప్రాంతంలో 26వ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడింది. ఇది నిన్న ఉదయానికి మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారింది. అలాగే అదే ప్రాంతంలో అది సుమారు 24 గంటల వరకు కొనసాగింది. దీనికి అనుబంధంగా ఉన్న ఉపరితల చక్రవాత ఆవర్తనం సుమారు సముద్ర మట్టం నుంచి 8 కిలోమీటర్ల వరకు ఎత్తు వరకు ఉండి, ఎత్తు పెరిగే కొద్దీ అది నైరుతి దిక్కుకి వాలి ఉండటం వల్ల ఎక్కువగా Telangana, సెంట్రల్ Telangana ప్రాంతంలో దీని ఎఫెక్ట్ నిన్న చాలా ఎక్కువ ఉండింది. దీనివల్ల ఏమైందంటే మనకి మాయిశ్చర్ కాన్ఫ్లుయెన్స్, తేమగాలుల యొక్క కలయిక అనేది అరేబియన్ సముద్రం నుంచి వచ్చిన తేమగాళ్ళు, అలాగే మనకి బే ఆఫ్ బెంగాల్ నుంచి వచ్చిన తేమగాళ్ళు కూడా ఇంచుమించు మనకి సెంట్రల్ తెలంగాణలో ఈ సిద్దిపేట, kamareddy, నిజామాబాద్ ఈ ప్రాంతంలో ఎక్కువగా కాన్ఫ్లుయెన్స్ అయిపోవడం వల్ల కంటిన్యూస్ గా ఆ ప్రాంతంలో క్లౌడింగ్ ఏర్పడి మనకి ఆ ప్రాంతంలో అత్యంత భారీ వర్షాలు, ఒక జిల్లాలో kamareddy జిల్లాలో ఎక్సెప్షనల్లీ హెవీ రెయిన్ అంటే 41 సెంటీమీటర్లు రెయిన్ఫాల్ ఇన్ 24 అవర్స్ పడటం జరిగింది. kamareddy జిల్లాలో ఒక 48 గంటల్లో 65 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది. సో నిన్న ఉదయం నుంచి మనం ఒక 3 డిస్ట్రిక్ట్లకి kamareddy, అలాగే మన సిద్దిపేట, మెదక్ ఈ 3 జిల్లాలకి కూడా మనం రెడ్ అలర్ట్ పెట్టడం జరిగింది. ఈ రోజు కూడా మార్నింగ్ నుంచి స్టిల్ ఆ ప్రాంతంలో ఈ కాన్ఫ్లుయెన్స్ అనేది కొనసాగి ఇంచుమించు ఒక గంట క్రితం వరకు మనం డేటా తీసుకున్నట్టయితే 17 సెంటీమీటర్ల వర్షపాతం ఈ రోజు మార్నింగ్ నుంచి మళ్ళీ ఒక గంట క్రితం వరకు కూడా రికార్డ్ అవడం జరిగింది. అయితే ఈ సిస్టమ్ అనేది ఈ రోజు తీరాన్ని దాటింది. ఆ తర్వాత అది గ్రాడ్యువల్ గా బలహీనపడుతుంది. సో రేపటి నుంచి దీని ఎఫెక్ట్ బాగా తగ్గిపోతుంది. అయితే ఈ రోజు ఇంకా ఈ ప్రాంతంలో మనకి ఎఫెక్ట్ ఉంది. ఆల్రెడీ ఈ ప్రాంతంలో తీవ్రమైన వర్షాలు పడటం వల్ల కొద్దిపాటి రెయిన్ కూడా ఇక్కడ ప్రమాదం అవకాశం ఉంది. కాబట్టి మనం 4 జిల్లాలకి పొద్దున్న మనం రెడ్ అలర్ట్ ఇవ్వడం అయింది. ప్రస్తుతం దాన్ని ఓన్లీ kamareddy అండ్ నిజామాబాద్ జిల్లాలకి పరిమితం చేశాము. మిగిలిన నార్త్ తెలంగాణలోని అన్ని జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. రాష్ట్రంలోని మిగిలిన అన్ని జిల్లాల్లోనూ కూడా క్లౌడీనెస్ కొనసాగి లైట్ టు మోడరేట్ రెయిన్స్ పడే అవకాశం ఉంటుంది.